ఆవుపిడకల పైన ప్రసాదం చేస్తే ఆ ప్రసాదం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఈ ప్రసాదం ఇష్టమో కామెంట్ చేయండి. ఈ రథసప్తమి నాకు చాలా ఇష్టమైనది. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రథసప్తమి వీడియోలో నేను నాకు చాలా ఇష్టమైన ఈ ప్రసాదాన్ని తయారు చేస్తున్నానండి. అండ్ ఇది నేను కింద మాకు ఎండ అయితే తక్కువగా వస్తుంది, అంటే చాలా తక్కువ, చాలా లేట్గా వస్తుంది కాబట్టి నేను ఎక్కువ డాబా మీదే నేను ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ డాబా మీద అయితే 8 గంటలకల్లా ఎండ వచ్చేస్తుందండి. నాకు ప్రసాదం కంప్లీట్ అయిపోతుంది. పూజ కూడా త్వరగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను ఫస్ట్ అయితే ప్రసాదానికి మాత్రమే ప్రిపేర్ అవుతానండి. ఆవు పిడకలు నేను పండగలో ధనుర్మాసం నెలపెట్టినప్పుడు నేను భోగి పిడకలకి పిల్లలకి వేసినప్పుడే నేను కూడా కొన్ని గోగి పిడకలు తీసుకుని పక్కన పెట్టుకుంటానండి. దీనికి వేరు పిడకలు కూడా వేసుకుంటారు. మన అవైలబిలిటీ ఏవి దొరికితే అవి. వాటిలన్నిటిని కూడా మనం రెడీ చేసుకుని పెట్టుకున్నట్లయితే ఈసారి నాకు వేరు పిడకలే దొరికినాయండి. కొంచెం అవి వాటితో పాటు భోగి పిడకలు కూడా యూస్ చేసి నేను ప్రసాదాన్ని అయితే తయారు చేసుకున్నాను. అండ్ సూర్యుడు వచ్చేసాడండి. చాలా బాగా ఆయన కిరణాలు అయితే నా ప్రసాదంపై పడుతున్నాయి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆగండి ఆగండి, వీడియో అయిపోయింది కదా. ఇక వీడియో చూసారుగా, ఎలా ఉందో చూసి లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. అండ్ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోలన్నీ కూడా ప్లేలిస్ట్లో ఉంటాయండి. రథసప్తమి ప్లేలిస్ట్ అని కొడితే ఈ వీడియో వస్తుంది.